Akhanda Thaandavam గుద్ది పడేయండి. అసలు లైక్స్ అయితే బీభత్సంగా రావాలన్నమాట. ఈ వీడియో మొత్తం కూడా కంప్లీట్గా చూసేటువంటి ప్రయత్నం చేయాలి. అది ఒక్కటే మీ నుంచి అయితే నేనైతే కోరుకుంటున్నా. అఖండ తంగ అయితే టీజర్ అయితే ఉంది. ఎందుకంటే ఆయనతో తీస్తేనే బిగ్గెస్ట్ హిట్ లాగైతే మిలి సనాతన ధర్మాన్ని చూడు, మళ్ళీ అదే పాపకైతే కష్టాలు వచ్చింది, ఇప్పుడు ఎలా సాల్వ్ చేస్తాడు ఏం సంగతి అని చెప్పి ఈ కొత్త విధంగా అయితే తీయడం అయితే జరిగింది. అసలు ఆ ఒక దిష్టి తీసేటువంటి ఆ సీన్ ఉంటుంది, ఆ సీన్కి నేనైతే ఫిదా అయిపోయాను అనమాట. అసలు అలాంటి ఐడియాలు బోయపాటి శ్రీను గారికి ఎలా వస్తాయని చెప్పి నాకైతే అర్థం కావట్లేదు. అంత బాగున్నాయి అనమాట ఐడియాస్ వచ్చేసరికల్లా ఆ డైలాగులు. అంతేకాకుండా బాలకృష్ణ గారు కూడా ప్రాణం పెట్టిండు ఈ మూవీకి, ప్రాణం పెట్టి మూవీ తీసిండని చెప్పి కూడా క్లారిటీగా అర్థమవుతుంది. అసలు ఆయన నటించేటువంటి ఆ సీన్లు చూస్తుంటేనే నాకైతే గూస్ బంప్స్ అయితే వచ్చినాయి. ఓవరాల్గా టీజర్ అయితే కేక కత్తిలాగుందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్క నందమూరి అభిమాని ప్రతి ఒక్కరు కూడా చూసేటువంటి మూవీ ఇది. రేపైతే ప్రీమియమ్స్ అయితే ఓపెన్ అవుతాయి అనమాట. మీరైతే బుక్ చేసుకునే అయితే బుక్ చేసుకోవచ్చు. రేపైతే మీరైతే ప్రీమియం షో అయితే పక్కాగా చూడాలి. ఈ మూవీ అయితే ప్రతి ఒక్క రెగ్యులర్ ఆడియను, ప్రతి ఒక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరూ కూడా ఈ మూవీని అయితే పక్కాగా చూడొచ్చు అనమాట. ఎందుకంటే అంత బాగుంది టీజరు. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు నాకైతే. అసలు థియేటర్లో అయితే పూనకాలు వస్తాయని చెప్పి నాకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అసలు చాలా అంటే చాలా బాగుంది అనమాట టీజర్ వచ్చేసరికల్లా. ఒక్కొక్క సీన్ ఒక్కొక్క గూస్ బంప్స్ లాగా ఉందని చెప్పుకోవచ్చు. అసలు ఆయన నటించేటువంటి ఆ నటన కానీ, ఆ డైలాగులు కానీ, ఆ స్క్రిప్ట్ కానీ, ఆ మ్యూజిక్ కానీ, అసలు తమను అసలు ఎట్ట కొట్టిన ఆ మ్యూజిక్ అని చెప్పి నాకైతే అర్థమైతలేదు. అంత బాగుంది. మన బోయపాటి శ్రీను గారు కూడా ఈ మూవీ తీయడానికైతే ప్రాణం పెట్టిండు. One of the sequel movie. ఈ ఏజ్లో కూడా బాలకృష్ణ గారు ఇంత మంచిగా యాక్షన్ చేస్తుందంటే హ్యాండ్స్ అప్ చెప్పుకోవచ్చు బాలకృష్ణ గారికి. నందమూరి అభిమానులు కూడా టికెట్లు అయితే బీభత్సంగా సేల్స్ అయితే చేస్తున్నారు. గంటకి 3 లక్షల పైగా టికెట్స్ అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోతున్నాయంట. అసలు Akhanda 2 Thaandavam movie one of the achievement లాగా, బాలకృష్ణ గారి కెరియర్లోనే one of the best movie లాగా ఉంటుందని చెప్పి నాకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అసలు ఏం సీన్స్, అసలు టీజర్ చూస్తేనే ఇట్లా ఉందంటే ఒకవేళ థియేటర్లో పోతే ఒక్కొక్కరు కూడా మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. అంత బాగుంది. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే. టీజర్ చూసిన తర్వాత ఒకవేళ మూవీ చూస్తే ఇంకెంత బాగుంటుందని చెప్పి నాకైతే ఊహకే నేనైతే వదిలేస్తున్నా. మీ ఊహలకి మీరు అయితే వదిలేయండి. ఎందుకంటే టీజర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. దీని గురించి మాట్లాడుకోవడానికి ఏం లేదు. సూపర్ అంటే super blockbuster, one of the best movie లాగా అయితే ఇదైతే నిలిచిపోతుందని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. బాలకృష్ణ గారి మూవీలోనే మైల్ స్టోన్ లాగా మిలిగిపోతుంది ఈ మూవీ అని చెప్పి కూడా క్లారిటీగా అర్థమవుతుంది. టీజర్ చూసిన మనకైతే అర్థమైపోతుంది, అంత బాగుందన్నమాట. ఆ సీన్స్ వచ్చేసరికల్లా ఒక విజువల్ వండర్ని అయితే క్రియేట్ చేస్తారని చెప్పి కూడా నాకైతే థియేటర్లో మన బోయపాటి శ్రీను గారు అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఈ టీజర్ చూసిన తర్వాత చాలా బాగుంది టీజర్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ టీజర్ గురించి మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. అంతేకాకుండా బాలయ్య గారి ఫ్యాన్స్ ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.